కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మై హూ నా. కథ మొదలు పెడదాం. మనం రేపు బెంగళూరు వెళ్తున్నాం. దేనికి? మర్చిపోయారా? మా పిన్ని కూతురు పెళ్ళి. వెళ్ళటం అంత అవసరమా? అయ్యో, అలా వెళ్ళకపోతే ఎలా? మన ఇళ్లల్లో జరిగే కార్యాలకి వాళ్ళు వస్తున్నారు కదండి. కాబట్టి రేపు ఫ్లైట్లో వెళ్తున్నాం అంది పద్మావతి. ఫ్లైట్లోనా? మరింత ఆశ్చర్యపోయాడు సుందరం. అవును, ఏం అంది పద్మావతి. నేనెప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు, నాకు ఫ్లైట్ అంటే భయం అన్నాడు సుందరం. ఎవరైనా నవ్వుతారు అని నవ్వింది పద్మావతి. నిజమోయ్, పోనీ ట్రైన్కి వెళ్దాం. ట్రైన్కి టికెట్లు లేవు, అందుకే ఫ్లైట్కి బుక్ చేశాను. అంత భయపడితే ఎలాగండి, నేనున్నానుగా అని భరోసా ఇచ్చింది పద్మావతి. సుందరం ఫ్లైట్ ఎప్పుడూ ఎక్కలేదు. ఎగిరే విమానాన్ని చూడడం కూడా అరుదు. తనకు తెలిసిందల్లా ఎర్ర బస్సు, పల్లె వెలుగు బస్సు. ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్సును పట్టుకునేవాడు. ఇప్పుడు ఫ్లైట్లో ప్రయాణం అంటే గుండె గుబేలుమంది. విశాఖపట్నం ఎయిర్పోర్టు దగ్గర ట్యాక్సీలోంచి దిగాడు సుందరం దిగాలుగా. ముందు భార్య పద్మావతి వ్యానిటీ బ్యాగ్ భుజానికి తగిలించుకుని వయ్యారంగా నడుస్తుంటే ఆమె వెనుక రెండు చేతులతో సూట్ కేసులు పట్టుకుని నడుస్తున్నాడు నెమ్మదిగా సుందరం. ఆ నడకేంటండి పెళ్లి కూతుర్లా, త్వరగా రండి, అవతల టైం అవుతుంది అని గదమాయించింది పద్మావతి వెనక్కి చూసి. టికెట్లు, ఆధార్ కార్డులు చూపించారు. సిఎస్ఎఫ్ జవాన్ వెరిఫై చేశాక చెక్ ఇన్, బ్యాగేజ్ స్కాన్ చేశాక బోర్డింగ్ పాస్ తీసుకొని బోర్డింగ్ ఏరియాలో కూర్చున్నారు. ఈ తతంగమంతా తలకాయ నొప్పిలా ఉంది సుందరంకి. కాఫీ తాగుతారా అడిగింది పద్మావతి సుందరాన్ని. కాఫీ కాదు కానీ పద్మావతి, నేను రాలేనే, నాకు భయంగా ఉంది, నేను వెనక్కి వెళ్ళిపోతాను అని పద్మావతి చేతులు పట్టుకుని బతిమిలాడాడు సుందరం. పద్మావతి వినలేదు. అతగాడి భుజం తట్టి నేనున్నానుగా అంటూనే మై హూ నా అంటూ హిందీలో కూడా ధైర్యం ఇచ్చింది. అనౌన్స్ చేశాక బోర్డింగ్ పాస్లో సూచించిన గేటు ద్వారా ఫ్లైట్ ఎక్కారు. ఎంట్రన్స్లో ఎయిర్ హోస్టెస్ సాదరంగా ఆహ్వానించింది. వర్షంలో తడిసిన పెంగ్విన్ పక్షుల్లా ఉన్నారు ఎయిర్ హోస్టెస్లు. విండో పక్క సీట్లో సుందరం, అతని పక్క సీట్లో పద్మావతి సీట్ బెల్ట్ కట్టుకుని కూర్చున్నారు. విమానం బయలుదేరింది. సుందరం గుండె దడదడలాడింది. నేల మీద చెట్లు, పెద్ద పెద్ద భవంతులు క్రమంగా చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి. కిటికీ అద్దంలోంచి చూస్తే తెల్లటి మేఘాల తుణుకలు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంది. ఆ మేఘాలలో విమానం దూసుకుపోతుంది. సుందరం ఇవేవీ గమనించటం లేదు. మతి చలించి భార్య మాట కాదనలేక మొదటిసారి విమానం ఎక్కానని నన్ను క్షమించి క్షేమంగా ల్యాండ్ అయ్యేట్లుగా చూడమని దేవుణ్ణి ప్రార్థించాడు. బస్సు కానీ రైలు కానీ ప్రమాదం జరిగితే కొద్దిమంది ప్రాణాలే పోతాయి. అదే విమానం ప్రమాదానికి గురైతే ఎవ్వరూ బ్రతకరని సుందరం భయం. మరుక్షణం విమానంలో చిన్న కుదుపు ఏర్పడింది. ఆ కుదుపు వల్ల విమానం చిన్నగా ఉరికింది. ఈ జర్కుకి ప్రయాణికులందరూ హడలిపోయారు. కేకలు, గుండెల మీద చేతులు వేసుకున్నారు భయం భయంగా. భయపడాల్సింది ఏమీ లేదని, మేఘాలు అడ్డు వచ్చినప్పుడు ఇలా జరుగుతుందని ఎయిర్ హోస్టెస్ చెప్పడంతో ప్రయాణికుల్లో కొంత అలజడి తగ్గింది. కానీ సుందరానికి భయం పోలేదు. విమానం వెనక్కి వచ్చేస్తే బాగుణ్ణు అని దేవుణ్ణి ప్రార్థించాడు. అయితే తను ప్రయాణించే విమానం భూమి ఉపరితలానికి 30,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తుందని, విమానాలు ఆకాశంలో ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి వెళ్ళడం ఉండదని, వాటికి రివర్స్ గేర్లు ఉండవని పాపం సుందరంకి తెలియదు. సుందరంకే కాదు, చాలామందికి తెలియదు. సుందరం అలవోకగా పక్కకి చూసి గతుక్కుమన్నాడు. తన నమ్మకం, తన ధైర్యం ఐ మాస్క్ వేసుకుని ఎంచక్కా నిద్రపోతుంది. అవునులే, మై హూనా అని అంది కదా, ఉంది అంతే. ఎవరి భయం వారికే సొంతం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.